ఆదాం న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
మాజీ ముఖ్యమంత్రి జగ్గుబాయ్ నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ప్రజాస్వామ్య రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగం ద్వారా ఎన్నికైనటువంటి ఒక డిప్యూటీ సీఎం గారిని పట్టుకొని ఒక ప్రజాప్రతినిధి అయ్యి ఉండి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా, అపహాస్యం చేసే విధంగా నిన్న జగ్గుబాయ్ మాట్లాడిన వ్యాఖ్యల్ని మేము ఖండిస్తా ఉన్నాం. మేము ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడుతున్నాం కాబట్టి గౌరవించి మాట్లాడుతున్నాం. జనసేన పార్టీ వాళ్ళు కానీ మిగతా పార్టీ వాళ్ళు ఎవరైనా కానీ నీలాగా నీ నియంత పోకడితో నీవు కానీ నీ గతంలో నీతో నీ సహచరులుగా పనిచేసినటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఏ విధంగా నోరు జారి ఇవాళ జైలు పాలయ్యి జైల్లో ఎంత బాధపడుతున్నారో మీరు అంతా కూడా కళ్ళారా చూస్తా ఉన్నారు. నీ వల్ల నీ సహచర మంత్రులు ఎమ్మెల్యేలు కూడా అసహించుకునే విధంగా నీ భాష నీ ప్రవర్తన ప్రజలు చేదరించుకొని నీకు 11 సీట్లు పరిమితం చేసినా కానీ ఇంకా నీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేక, లేదంటే నీ నియంత పోకడితో ప్రజాస్వామ్యం అంటే ఈ విధంగానే ఉంటది, నేనే రాజు నేనే మంత్రి నేను చెప్పిందే వేదం అనే నీ ఒంటెత్తి పోకడి గతంలో లాగా చేస్తానంటే ప్రజాస్వామ్యంలో కుదరదు. జగ్గుబాయ్, తెలుసుకొని మాట్లాడు, లేకపోతే ఇంకా భవిష్యత్తులో కూడా నువ్వు ఇంకా ప్రజల చేత చీకొట్టుకునే పరిస్థితి ఇప్పటికే ఆల్రెడీ చీకొట్టారు, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. రేపు భవిష్యత్తులో ఎమ్మెల్యే పదవి కూడా లేకుండా చేసే పరిస్థితికి నువ్వు దిగజారి మాట్లాడుతున్నావు అనేది నీ మాటల ద్వారా అర్థమవుతా ఉంది. దీన్ని ప్రజలు హర్షించరు. నీ భజన బృందం ఆహా ఓ అని అనొచ్చేమో కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలు అంతిమంగా తీర్పు ఇస్తారు. నువ్వు ఆ తీర్పుని అనుభవిస్తా ఉన్నావు. నిన్ను ఇంటికి పరిమితం చేసి ఇంకా నీకు బుద్ధి రాకపోవడం అనేది చాలా దురదృష్టకరం. నీ భాష మార్చుకోవాలి. నువ్వు సరిగ్గా ఉంటేనే నీ యొక్క కేడర్ కూడా పద్ధతుల్లో ఉంటారు, సక్రమంగా మాట్లాడుతూ ఉంటారు.
మా రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పరంగా మొదటి నుంచి కూడా ఏది మాట్లాడినా పరిమితికి లోబడి మాట్లాడండి తప్పితే వ్యక్తిగతంగా ఎవరిని కూడా దూషించొద్దని చెప్పి వారు పదే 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 మాతో చెప్తున్నారు. కాబట్టి మేము ఇంతటితో చాలా చక్కగా గౌరవ పద్ధతితో మీకు ఖండన ఇస్తున్నాం తప్పితే మేము కూడా ఏది పడితే అది మాట్లాడాలనుకుంటే నీ కుటుంబ సభ్యుల కాడి నుంచి, నీతో కాడి నుంచి అందరితో కూడా నీ యొక్క నేర చరిత్ర గురించి కూడా, నీ వ్యక్తిగత జీవితం గురించి కూడా మాట్లాడాల్సి వస్తుంది. తండ్రికి దూరం అయ్యా, బాబాయికి దూరం అయ్యా, తల్లికి దూరం అయ్యా, చెల్లికి దూరం అయ్యా, భార్య ఉండి సంసారం చేయలేనటువంటి మూగజీవిలాగా నువ్వు బతుకుతున్నావు జగ్గుబాయ్. మర్చిపో, మాకు కుటుంబ సభ్యులు కూడా దూరమై నువ్వు ఒంటరిగా బతుకుతున్నావు అనేది పేరుకే నీకు కుటుంబం ఉందో తప్పితే నువ్వు ఏకాకిగా ఈరోజు సమాజంలో ఏదో ఒక ఎమ్మెల్యేనో ఒక ముఖ్యమంత్రి చేసావనే గౌరవంతో ప్రజలు నిన్ను ఆదరిస్తున్నారు తప్పితే నీ కుటుంబం నిన్ను వెళ్ళేసింది. ఆ విషయాన్ని మర్చిపోమాకని చెప్పి జగ్గుబాయికి తెలియజేస్తా ఉన్నా. అలాగే నీతో పాటు నీ సహచర మంత్రులు గతంలో ఎవరైతే పనిచేసి లేకపోతే ఎమ్మెల్సీలుగా ఉండి, మంత్రులుగా ఉండి, ఎమ్మెల్యేలుగా ఉండి ఈ రోజు కొంతమంది జైలు పాలయ్యారు. నిన్ను నమ్ముకొని మాట్లాడినటువంటి వ్యక్తులు సినీ ఇండస్ట్రీస్ కావచ్చు, రాజకీయంగా కావచ్చు, అనేక మంది వాళ్ళ జైలు పాలై లబోదిబం అని ఏడుస్తా ఉన్నారు. అయినా కానీ మీకు బుద్ధి రాలేదు అంటే ఖచ్చితంగా భవిష్యత్తులో మీకు ఆపద కూడా రాకుండా ప్రజలు చేస్తారని చెప్పి ఖచ్చితంగా మేము ఏదైతే చెప్తా ఉన్నాం, జనసేన పార్టీ ఒక నిబద్ధతతో ఏదైతే రాజకీయాలకు పూర్తిగా విభిన్నంగా ప్రజాస్వామ్యం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగా రాజకీయాలు చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి చెప్తా ఉన్నారు. దానికి లోబడే రాజకీయాలు చేస్తాం. రాజకీయం ఏదో పదవి వస్తే మా స్వార్థం కోసమో, లేదంటే కాంట్రాక్ట్ల కోసమో, వ్యాపారాల కోసమో, ఇసుక కోసమో, లేకపోతే ఇంకోటి ఇంకోటి మద్యం కోసమో పనిచేసే పార్టీ కాదు జనసేన పార్టీ. ఎప్పుడు కూడా ప్రజల కోసం పనిచేసి నిరంతరం తప్పించే మా రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేడర్ కూడా, అటు వీర మహిళలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, స్వచ్ఛందంగా ఎవరి కష్టార్జితంతో వాళ్ళు, ఎవరి జేబులో రూపాయి వాళ్ళు ఖర్చు పెట్టుకొని ప్రజాసేవ చేస్తున్నారు. ఇది భారతదేశ చరిత్రలోనే కని విరిగినటువంటి ప్రజాస్వామ్యం కలిగినటువంటి పార్టీ జనసేన పార్టీ. ఖచ్చితంగా దానికి లోబడే మేము కానీ మా జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, మా రాష్ట్ర అధ్యక్షులు ఎవరైనా సరే టాప్ టు బాటమ్, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అంతా ఒకటే మాట మీద, ఒకే బాట మీద కలిసి పనిచేస్తే పార్టీ జనసేన పార్టీ. అది గుర్తెరిగి నువ్వేదో రెచ్చగొట్టే మాటలు మాట్లాడి మమ్మల్ని కూడా మా నోటిని అపహాస్యం చేసే విధంగా ఏదో చేద్దామని నువ్వు కలలు కంటే కుదరదు. అది నీ పార్టీ, నీ నాయకులు, మీ కార్యకర్తలు అలా మాట్లాడతారేమో కానీ నువ్వు మాట్లాడావని చెప్పి మేము తెగబడి మాట్లాడాల్సిన అవసరం లేదు. ప్రజలు అంతిమంగా మనకు తీర్పిచ్చేది ప్రజాస్వామ్యంలో. మాదంతా కూడా అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం సిద్ధాంతంలోనే మా పార్టీ పెట్టింది కూడా ఆ ఉద్దేశం. పూర్తిగా రాజకీయాలకి భ్రష్టు పట్టిపోయిన నీలాంటి నాయకులు భ్రష్టు పట్టించారు వ్యవస్థని. దాన్నంతా కూడా ఒక గాడిలోకి తీసుకొచ్చి సిస్టాన్ని, ఒక ప్రజాస్వామ్య సిస్టాన్ని తీసుకురావాలని చెప్పి తపన పడుతున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. నువ్వు గడిచిన 5 సంవత్సరాల్లో జగ్గుబాయ్, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 5 సంవత్సరాల్లో వ్యవస్థను భ్రష్టు పట్టించేశావు, అభివృద్ధిని కుంటిపరిచేశావు. నీ నియంత పరిపాలనలో అన్ని వనరులు కూడా నీ బెంగళూరు ప్యాలెస్ కి వేల లక్షల కోట్లు తరలించేశావు. ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ కూడా అడుక్కు తినే స్థాయికి, ఎప్పుడు ప్రభుత్వ పథకాలు ఇస్తుంది, ఎప్పుడు రేషన్ బియ్యం ఇస్తుంది, ఎప్పుడు అమ్మఒడి ఇస్తుంది అని ఎదురు చూసే దీన స్థితికి ప్రజలను తీసుకొచ్చావు. అభివృద్ధి అనేది పూర్తిగా నిర్విరామం చేసేసి ప్రభుత్వం మీద ప్రజలను ఆధారపడే స్థాయికి నువ్వు తీసుకొచ్చావు. కానీ మా సిస్టమ్ అది కాదు. ఎవరి స్థాయిలో వాళ్ళు ప్రజలు నెలకి 25-30 వేలు ఇవాళ ఒక కుటుంబం, సామాన్య కుటుంబం బతకడానికి అవసరం. ఆ 25-30 వేలకి వాళ్ళు స్వయంగా కష్టపడి వాళ్ళు డబ్బులు సంపాదించుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రంలో అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రి, కేంద్రంలో ఇవాళ నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి, పోలవరం బ్రహ్మాండంగా శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. డయాఫ్రామ్ వాళ్ళు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ పనులు మొదలు పెట్టారు. రాజధానికి సంబంధించి 39,000 కోట్ల రూపాయలు టెండర్లు పిలవడం జరిగింది. ఆల్రెడీ ఈ నెలాఖరికల్లా పనులు మొదలు పెడతా ఉన్నారు. అట్లాగే రోడ్లు ఇప్పటికే 4,500 కిలోమీటర్ల రోడ్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం మొత్తం రోడ్లు వేయించడం జరిగింది. ఎక్కడ భారతదేశ చరిత్రలో కని విని ఎరగని రీతిలో ఒకే రోజు 13,500 పంచాయతీలు గ్రామ సభలు నిర్వహించి రికార్డు సృష్టించినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఇవే కాకుండా ఏదైతే సూపర్ 6 పథకాలు ఎలక్షన్స్ లో ఎన్డీఏ కూటమి హామీ ఇచ్చిందో అవన్నీ కూడా రేపు మే నెలలో అమ్మఒడి, ఆ తల్లికి వందనం పేరు మీద అమ్మఒడిని ఇవ్వటం జరుగుతూ ఉంది. రైతులకి ఏదైతే 20,000 రూపాయలు ఇస్తా ఉన్నా సంవత్సరానికి వాటిని ఇవ్వటం జరుగుతూ ఉంది. ఉచిత గ్యాస్ సిలిండర్లు ఆల్రెడీ 3 ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇంకొకటి తెలుసుకో, నీ జీవితంలో ఎప్పుడైనా నీ తండ్రి కానీ నువ్వు ముఖ్యమంత్రిగా చేశావు, రాజశేఖర రెడ్డి గారు చేశారు, రైతులకి ఏ ప్రభుత్వం గత కాంగ్రెస్ కావచ్చు, టీడీపీ కావచ్చు, లేదంటే వైసీపీ కావచ్చు, నెల రోజుల లోపు ఎప్పుడూ అకౌంట్లో డబ్బులు పడేవి కాదు. నీ ప్రభుత్వంలో అయితే 5 ఏళ్ళు గడిచిన సంవత్సరానికి కూడా డబ్బులు లేని పరిస్థితి మేమందరం చూసి రైతులు కూడా అల్లబోతే ఉన్న పరిస్థితి. కానీ ఇవాళ నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లై మంత్రిగా వచ్చిన తర్వాత ఎవరైతే రైతు గవర్నమెంట్కి వడ్లు ఇచ్చిన 24 గంటల్లో డబ్బులు పడతాయి ఎక్కడైనా చూసావా? ఇవాళ రైతులు ఎంత ఆనందంగా ఉన్నారంటే అసలు 24 గంటలనే పదం ఏంటంటేనే రాజకీయాల్లో 30 ఏళ్ళ నుంచి ఉన్న మాకే అది ఒక వింతగా ఉంది. ఇవాళ 24 గంటల డబ్బులే చూపిస్తా ఉన్నారు నాదెండ్ల మనోహర్ గారు. నీ ప్రభుత్వంలో 8 నెలలు, 9 నెలలు, సంవత్సరం పాటు కూడా రైతులు ఇవ్వక లగోదీపం అని చెప్పి మిల్లర్ల దగ్గర ధర్నాలు చేసి సందర్భం మేము కూడా పాల్గొన్న సందర్భం అనేక ఉన్నాయి. మరి ఇది అభివృద్ధి అంటే ఇవన్నీ చూడలేక జగ్గుబాయ్ నువ్వు కుళ్ళి కుషించిపోతా ఉన్నావు. నీ మాటల ప్రెస్టేషన్ బట్టి అర్థమైపోతా ఉంది. వీళ్ళు మంచి పనులు చేస్తా ఉంది ఈ కూటమి ప్రభుత్వం, వీళ్ళు ఏదో రకంగా బురద జల్లాలి అని చెప్పి తాపత్రయం అనేది నీలో చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఖచ్చితంగా నువ్వు ఎన్ని కుళ్ళుకు తంత్రాలు, ఎన్ని సోషల్ మీడియా ద్వారా పవన్ కళ్యాణ్ గారిని అసత్య ప్రచారాలు చేయాలనుకున్నా కుదరదు. చూస్తా ఉన్నారు ప్రజలు, మంచి ఏంటి చెడు ఏంటి అనేది గ్రహిస్తా ఉన్నారు. ఖచ్చితంగా మంచి ఎప్పుడు కూడా నిలుస్తుంది అనేది నీకు 11 సీట్లు 151 నుంచి 11 సీట్లు దించేసిన రోజే మంచి విజయం సాధించింది అనేది నువ్వు గుర్తెరగాలి. అలా కాకుండా ఒక నియంతలాగా ప్రవర్తిస్తే ప్రజలు చూస్తా ఊరుకోరని చెప్పి జగ్గుబాయిని హెచ్చరిస్తా ఉన్నాం.